చెప్పలేసలు నా భార్య అంటది పెద్ద వాగుడుగా మొదలు పెడితే కాబట్టి నేను కొంచెం గాలి మీరు అపోస్తుల్లో అపోస్తులు వాక్యం ప్రకటించారు అపోస్తులు క్రీస్తు ప్రభు వారిని వెంబడించారు అయితే అపోస్తులతో పాటు చాలా మంది స్త్రీలు మనకి కనిపించరు కానీ చాలా మంది స్త్రీలు సపోర్ట్ ఇచ్చారు సువార్త పరిచర్యలో వాళ్ళ పేర్లు చాలా లిఖితం అయ్యాయి బైబిల్ గ్రంథంలో సో ఇ ఒక్కటి అపోస్త్రులకు మాత్రం సంబంధించింది అని నేను అనుకోవట్లేదు ఓకే సో రోమా పత్రికలో నేను ఇంతవరకు ప్రస్తావించినటువంటి యునియా అనే స్త్రీని అపోస్తలుగానే పిలిచారు ప్రసిద్ధి అని అన్నా ప్రసిద్ధికెక్కిన అంటే ఒక పదకొండు మంది ఉంటే వాళ్ళలో ప్రసిద్ధికి ఎక్కింది ఎవరు అని అంటే యునియా సో అపోస్తలుగా స్త్రీలు స్త్రీలు కూడా ఉన్నారు అనే విషయాన్ని ముందు జ్ఞాపకం చేసుకోండి ఇకపోతే క్రీస్తుతో పాటు ఉన్నటువంటి పన్నెండు మంది అపోస్తల గురించి ఒకవేళ మీరు మాట్లాడుతూ ఉంటే వారు మాత్రమే అని అనుకుంటే వారికి మాత్రమే వాక్యపరిచర చేయమని చెప్పలేదు ప్రతి ఒక్కరూ అపోస్తులు ద్వారా వాక్యం విన్న మనము వాక్యపరిచర చేయాల్సిందే సో వాక్యపరిచరకు అపోస్తలత్వానికి సువార్థపరిచరకు అపోస్తలత్వానికి సంబంధం లేదు అపోస్తడు అంటే పంపబడినవాడు అని అర్థం సంబడీ దట్ ఇస్ సెంట్ పంపబడిన వాడు క్రీస్తు చేత పంపబడిన వారిని అపోస్తలు అని పిలుస్తారు ఆ పంపబడిన వాళ్ళల్లో ఆ పంపబడిన వాళ్లకు నేను లేచాను ఏంటి ఇంతకు సువార్త అంటే మనం చెప్పే సువార్త ఏంటి ఏంటి మరణం చచ్చిపోయింది ఇప్పుడు మనం జీవిస్తాం అని చెప్పడమే కదా పునరుత్ అంతే కదా మొట్టమొదట పునరుత్నం అపోస్తలకు తెలియజేసింది ఎవరు స్త్రీ స్త్రీ అన్న సో అక్కడ పురుషుల కోసం కూడా రాయబడి కరెక్ట్ వాళ్ళు నమ్మలేకపోయారు కరెక్ట్ అంటే అపోస్తులకే అపోస్తు పంపబడింది నీకు అర్థమవుతుందా ఆ పదం ఆ పదం వెనకున్నటువంటి అర్థం అది మనం అర్థం కరెక్ట్ కరెక్ట్గా దాన్ని బైబిల్ని అర్థం చేసుకుంటే ఇట్ ఈస్ ఎక్స్ప్లోజివ్ థాట్ ఆ రోజుల్లో నేను తిరిగి లేచాను అని ఒక బలహీన ఘటాన్ని ఒక ఒకవేళ ఓట్లు ఉంటే ఆ రోజుల్లో లేవు ఒకవేళ ఉంటే ఈమె ఓటు సగమే ఒకవేళ ఆమె వెళ్ళి సాక్ష్యం చెప్తే ఈమె సాక్ష్యం సగం కిందకే లెక్క అలాంటి వ్యక్తిని ఎన్నుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే నువ్వు వెళ్ళి నా సహోదరులతో చెప్పు నేను వారికి ఇంతకు ముందే చెప్పినట్లు గలిలీయలో వాళ్ళని కలుస్తాను వాళ్ళని అక్కడ రమ్మని చెప్పు అని చెప్పాడు సో ఏసుక్రీస్తు ఒక స్త్రీని నమ్మి తన జీ తన ఈ ప్రపంచాన్ని తిరిగి దేవుని సమాజముగా తిరిగి దేవుని కుటుంబముగా చేసే ఈ